ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. కీర్తన మొదటి కీర్తన మొదటి కీర్తనలో మరికొన్ని విషయాలు మనము కొన్ని నిమిషాలు ధ్యానం చేయబోతా ఉన్నాం. దయచేసి అందరూ చాలా శ్రద్ధగా వినండి. దీంట్లో రెండు రకాల ప్రజలు ఉంటారని నేను చెప్పాను, టూ కేటగిరీస్ ఆఫ్ పీపుల్. దాంట్లో దుష్టులు, నీతిమంతులని మనము చూస్తాం. అయితే దుష్టులను నీతిమంతుల నుంచి మనం వేరు చేయగలమా, లేదంటే నీతిమంతులను దుష్టుల నుండి మనం వేరు చేయగలమంటే ఈ ప్రపంచంలో అది సాధ్యము కాదు. మన మరణం తర్వాత మరి దేవుడే తీర్పు తర్వాత దుష్టులను నీతిమంతులను ఆయన వేరు చేస్తాడు. అయితే దుష్టలోకంలో, ఈ భయంకరమైనటువంటి ఈ దుష్టలోకంలో మనందరం ఉన్నాం. ఉన్న ఈ సమయంలో మనందరం మన నీతిని, దేవుడు మనకిచ్చినటువంటి నీతిని కాపాడుకోవాలి అనే అంశము మనకి ఇక్కడ దేవుని లేఖనంలో మనకి కనిపిస్తుంది ప్రియులారా. అందుకనే దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవవద్దు, నడువక అని చాలా స్పష్టంగా ఆయన ఒక ఆజ్ఞను మనకిచ్చిన సందర్భము లేఖనంలో మనం చూస్తాం. ఇది అందరూ ఒకసారి వినండి, ఈ మాటని మీరు గ్రహిస్తే కనుక. చార్ల్స్ స్పర్జన్ ఆయన ట్రెజరీ ట్రెజరీ ఆఫ్ సామ్స్ అని, ట్రెజరీ ఆఫ్ డేవిడ్ అని ఒక బుక్ని రాశారు కీర్తనల మీద. ఆ పుస్తకంలో ఈ మొదటి కీర్తన మీద ఆయన కమెంట్ చేస్తూ, ఆయన రాస్తూ ఏమని రాశాడంటే, సిన్నర్స్ అండ్ సెయింట్స్ ఈ లోకంలో వారు కలిసి ఉంటారు, కానీ సెయింట్స్ ఎప్పుడు కూడా మరి సిన్నర్స్తో కలవకుండా, వారు చేసే క్రియలలో వారు వారు చేయకుండా, మరి వారితో ఉన్నా కూడా మరి వారి వలె కాకుండా నీతిమంతులుగా వారు జీవించాలి. Sinners and saints. తర్వాత మట్టిలోనే బంగారం ఉంటుంది, డ్రాస్ అండ్ గోల్డ్. అలాగే చాలామంది తుచ్చమైన ఆశలతో జీవించే వాళ్ళు ఉంటారు. వాటి నుంచి వేరై నీతితో, గోల్డ్ అంటే నీతిని సూచిస్తూ ఉంటుంది, దాంట్లో జీవించేవారు చాలామంది ఉంటారు. చాలాసార్లు సముద్రపు రా రాళ్లలో, కులక రాళ్లలో మనకు ఒకసారి డైమండ్స్ కనబడతాయి, డైమండ్స్ విత్ పెబుల్స్ అని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ లోకంలో కూడా మనకి ఈ యొక్క మరి ఈ లోకంలో మనం నీతిమంతులుగా ఉండాలి. దుష్టులుగా కూడా ఉన్నవారు చాలామంది ఉంటారు. వారి యొక్క దుష్ట ప్రభావము మన మీద పడకుండా మన నీతిని మనము యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించడం ద్వారా మనం కాపాడుకుంటూ మనం ముందుకి వెళ్ళాలి. అలాగే యేసు ప్రభువారు ఉపమానాల్లో ఒక ఉపమానం ఏంటంటే, గోధుగులతో పాటు గురుకులు కూడా మొలుస్తాయి, టేర్స్ విత్ వీట్స్ అని మనం చూస్తాం ప్రియులారా. కాబట్టి నాలుగు విషయాలు ఏంటంటే, saints with sinners, tares with wheats, diamonds with pebbles, dross with gold అని ఆయన చార్ల్స్ స్పర్జన్ గారు ఇక్కడ దుష్టులు నీతిమంతులు దానిని గురించి మాట్లాడుతూ ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. మన బాధ్యత ఏంటంటే, మన బాధ్యత నీతిలో నడవడం. యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేస్తూ ఎప్పుడు కూడా నీతియుక్తమైనటువంటి ప్రవర్తనలో, నీతియుక్తమైనటువంటి ఆలోచనలో నడవడమే ప్రభువారు మనకు నేర్పించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సత్యముగా మనం ఇక్కడ గమనిస్తాం ప్రియులరా. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి ప్రియులరా. దుష్టుల ఆలోచన చెప్పున నడువక అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ యొక్క ఆలోచన గురించి మనం దృష్టి పెడితే చాలామంది సంఘములో, అంటే సంఘానికి వస్తారు, సంఘాల్లో కూర్చుని సంఘములో ఉంటూ కూడా దుష్ట ఆలోచనలు చేసేవాళ్ళు చాలామంది ఉండడం మనం చూస్తాం. ఉదాహరణకి సంఘములో పేరు కావాలనో, లేదంటే ధనము కావాలనో, ప్రఖ్యాతి కావాలనో ఇలాగ ఆలోచన చేసేవారు. తర్వాత సంఘములో వైర్యము కలిగించేవాళ్ళు, గొడవలు పెట్టేవాళ్ళు, అవన్నీ దుష్ట ఆలోచనలు. అలాంటి దుష్టులు చాలామంది ఉంటారు. అలాంటి సమయాలలో మనకి కలిగే ఆలోచన ఏంటంటే, అలాంటి వారిని దేవుడు శిక్షించి వారిని వెంటనే మాన్పించవచ్చు కదా, లేదంటే వెంటనే దైవ సేవకులు వారిని మరి ఖండించి వారిని పంపించేయచ్చు కదా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ లేఖనం ఏమని చెప్పింది? గోధుమలతో పాటు గురుకులు కూడా రెండు సమానముగా పెరుగుతాయి. అది దేవుని పని. దేవుడు వచ్చినప్పుడు దానిని వెళ్ళగొడతాడు. దేవుడు ఆ దుష్టత్వాన్ని తీసేస్తాడు, దుష్టులను ఆయన శిక్షిస్తాడు. ఇది మనకి లేఖనంలో మరి చాలా స్పష్టంగా రాయబడినటువంటి ఒక అంశంగా మనం చూస్తాం. ఒకవేళ ఎవరైనా ఈ ఈ అద్భుతమైనటువంటి, శ్రేష్టకరమైనటువంటి, దివ్యమైన, ఆశీర్వదించబడని ఈ పరిచర్యలో, అది చిన్న పరిచర్య కావచ్చు, పెద్దది కావ అంటే వాక్యాన్ని ప్రకటించే వరము కావచ్చు, లేదంటే ఆరాధించే వరము కావచ్చు, పాటలు పాడే వరము కావచ్చు, ఒకవేళ అది ప్రభుత్వం చేసే అడ్మినిస్ట్రేషన్లో ఉండి ఉండొచ్చు, పరిచర్య సర్వీసబుల్గా ఉండొచ్చు, తర్వాత చిన్న చిన్న పనులు దేవుని యొక్క మందిరంలో చేసే ఆ పరిచర్య కావచ్చు. అది ఏదైనా కానీ మనము మంచి ఆలోచనలతోనే మనం చేయాలి, కానీ దుష్ట ఆలోచనలతో మనము చేయకూడదు. ఈ రోజున సంఘాలలో చాలా చోట్ల మనకి మరి ఇలాంటి దుష్ట ఆలోచనలతో దేవునికి వ్యతిరేకమైన దైవ చిత్తము కానీ సొంత చిత్తముతో చేసే పరిచర్యని మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి అలాంటి పరిచర్య నుంచి మీరు బయటకు వచ్చి ఒక డైమండ్ లాగా, ఒక గోల్డ్ లాగా, ఒక వీట్ లాగా, తర్వాత మరి ప్రభువారి సన్నిధిలో మనందరము ఆయనను మెప్పించి ఒక బ్లెస్సెడ్ మ్యాన్ లాగా, బ్లెస్సెడ్ ఉమెన్ లాగా మనందరము జీవించాలని మరి ప్రభు ఎంతగానో ఆయన ఆశపడుతూ మరి ఈ విషయాలు దేవుడు మనందరికీ కూడా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఇంకొక విషయాన్ని కూడా మనం గమనిస్తే, ఈ దుష్టులైన వారి యొక్క పునాది అది ఒక ఊబి లాంటిది, క్విక్ శాండ్ లాంటిది. దుష్టులు అనుకోవచ్చు, నేను బాగానే నా జీవితాన్ని నేను మరి ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, నా జీవితాన్ని ఈ లోకంలో ఉన్నటువంటి వాటన్నిటి కొరకు నేను గడుపుతా ఉన్నానని వారు అనుకోవచ్చు. ఆ దుష్టత్వం వారిని చూడండి, ఊబిలో ఉన్నవారు వారు క్షణక్షణం క్రిందకి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాగే ఎవరైతే దుష్టత్వంలో ఉన్నారో వారు క్విక్ శాండ్లోకి వెళ్తూ ఉన్నారని మర్చిపోకూడదు. వారి యొక్క గ్రౌండ్ అది బలంగా లేదు, వారి యొక్క గ్రౌండ్కి బలం లేదు, వారి పునాది సరిగా లేదు, అది ఒక ఊబి. కాబట్టి ఊబి ఎప్పటికైనా ప్రమాదము. ఈ సత్యము ఎప్పుడు కూడా మర్చిపోకూడదు ప్రియులారా. తర్వాత ఏంటంటే నీతిమంతుల యొక్క వారి యొక్క పునాది ఏంటంటే అది చాలా మరి బండ మీద కట్టబడినటువంటి ఇల్లుగా ఉంటుంది. బండ మీద కట్టబడిన ఇల్లు అది తుఫాన్ వచ్చినా, వరదొచ్చినా, గాలులు వచ్చినా, గాలులు వీసినా అక్కడ అది పడిపోదు. ఎందుకంటే దాని పునాది చాలా స్ట్రాంగ్గా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతులైన వారు వారి పునాదిని దేవుని నీతి మీద, దేవుని వాక్కు మీద వారు కట్టడం జరిగింది. కాబట్టి వారు నిశ్చయముగా దీవించబడము మనము మరి మన జీవితములలో మనం చూడగలుగుతాం ప్రియులరా. తర్వాత ఇంకొక మాట ఏంటంటే, దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. అంటే అర్థమేంటి తెలుసు అంటే, దుష్టులు ఎన్నో అనుకుంటారు, అవన్నీ ఒక రోజున గాలి చెదరగొట్టే పొట్టు వలె వెళ్ళిపోవడం మనం చూస్తాం. చాలామంది దుష్టులలో వీరు దుష్టులని మనకు ఎలా తెలుస్తుంది? ఒకసారి మీరు ఆలోచించేయండి. దుష్టులలో చాలా స్పష్టంగా కనబడే ఒక very clear, crystal clear quality or attribute ఏంటంటే ఇన్ లైఫ్ వారి జీవితాల్లో కనబడేది ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏం కనిపిస్తుంది అంటే గర్వం కనిపిస్తుంది. గర్వాన్ని మరి చాలామంది భక్తులు ఎలాగ వివరించారంటే, the crown of all all sins, అన్ని పాపాలకి కిరీటం లాంటి పాపం ఏంటంటే ప్రైడ్. ప్రైడ్తోనే అన్నీ కూడా ప్రారంభించబడతాయి. సెవెన్ డెడ్లీ సిన్స్, ఏడు రకాలైనటువంటి ఏడు మరి మరణకరమైన పాపములలో మొదటగా వచ్చే పాపం కూడా ప్రైడ్గా మనం చూస్తాం. హిస్టరీలో చాలామంది దానిని గురించి రాయడం జరిగింది. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు మరి చిక్కులు పెట్టి ఏడు పాపాల మీద ఆయన మరణకరమైన ఏడు పాపముల మీద ఆయన ఒక పుస్తకం రాయడం జరిగింది. అయితే అది ముందుగా చాలామంది దానిని గురించి రాయడం జరిగింది, చాలామంది భక్తులు దానిని గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే మీరు ఆ పుస్తకంలో సెవెన్ డెడ్లీ సిన్స్ అనే ఆ పుస్తకంలో గర్వం, దుష్టుల యొక్క గర్వం గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటుంది. అది పొట్టులాగా ఎగిరిపోద్ది ఒకరోజు. ఒకవేళ ఇప్పుడు నువ్వు ఆ గర్వంలో ఉండేది నాకు హోదాని నువ్వు అనుకోవచ్చు, కానీ ఒక రోజున పొట్టులాగా అది వెళ్ళిపోద్ది. గర్వం ఒకటే కాదు, గర్వంతో పాటు మరి లేజినెస్, స్లాత్గా ఉండడం, స్లాత్ఫుల్నెస్. స్లాత్ఫుల్నెస్ అంటే చాలామంది మరి వారి జీవితాలలో బద్ధకంతో ఉంటారు. అది గాలి చెదరగొట్టు పొట్టు వలె దుష్టులు కలిగిన దానిని ఒక రోజున అది వెళ్ళిపోవడం, లేదంటే ఆ యొక్క గర్వము వారిలో ఏ గర్వాన్ని పెట్టుకుని వారు జీవించారో అది గాలి చెదరగొట్టు పొట్టు వలె వెళ్ళిపోతుంది. అలాగే వారి జీవితాల్లో నిర్లక్ష్యం ఉంటుంది, నెగ్లిజెన్స్, లేజినెస్, లేదంటే చేయాలనుకున్నది చేయకుండా రేపటికి వాయిదా వేయడం, ప్రోక్రాస్టినేషన్ అంటారు, పోస్ట్పోన్ చేయడం. తర్వాత జీవితంలో అసూయ, కోపము, శరీర కార్యాలు, ప్లెజర్ అంటే తుచ్చమైనటువంటి శరీర ఆశలు, శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఒక రోజున అవన్నీ గతించిపోతాయి. బైబిల్లో మనం చివర ఈ ఇదే అధ్యాయంలో దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అంటే ఇవన్నీ కూడా వారిలో ఉన్న గర్వము కానీ, తర్వాత బద్ధకము కానీ, వాయిదా వేయడం కానీ, శరీరాశ కానీ, నేత్రాశ కానీ, జీవపడంబము కానీ, అసూయ కానీ, కోపము కానీ, క్రోధము కానీ, నిర్లక్ష్య స్వభావము కానీ, నిర్లిప్తత కానీ, ఇవన్నీ ఒక రోజున దుష్టులను నాశనమునకు నడిపిస్తాయి. కాబట్టి దేవుడు మనకు చెప్పే ఈ యొక్క కీర్తనలో మరి రెండవ భాగంలో నేను కీర్తన మొదటగా నేను చెప్పిన మాటలు కొనసాగి కొనసాగింపుగా నేను ఈ మాటలు చెప్తా ఉన్నాను. ఈ యొక్క రెండవ పార్ట్లో, ఈ యొక్క మరి రెండవ భాగంలో మనం చూసేది ఏంటంటే, మన జీవితాలని నాశనం చేసే దేనినైనా ఇప్పుడే మనము పెకిలించకపోతే, if if there are not uprooted now itself, at the beginning itself, they shall spoil us or destroy us. అవి మనలను నాశనం చేస్తాయి. అవి వాటి ద్వారా మన జీవితము నీతిలోనికి, ఆశీర్వాదంలోనికి వెళ్లకుండా ఆగిపోవడము మనం చూడగలుగుతాం ప్రియులారా. కాబట్టి ఈ విషయము ప్రతి ఒక్కరు కూడా గమనించి దయచేసి ఈ యొక్క కీర్తనలో ఉన్నటువంటి మరికొన్ని విషయాలు మీరందరూ కూడా హృదయంలోనికి మీరు తీసుకుని ఆ ప్రభువు వారిని హృదయపూర్వకంగా మీరు ఆరాధించాలని, స్తుతించాలని, మనందరము కలిసి ఈ భూమి మీద దేవుని రాజ్యాన్ని, ప్రభువారి యొక్క రాజ్యమును కట్టాలని ప్రభువారు ఆశపడతా ఉన్నారు. మరి అలాంటి కృపని దేవుడు ఈ మాటలు వింటా ఉన్న వారందరికీ కూడా ప్రభువారు దయచేయనుగాక.